అందరికీ నమస్కారం. Welcome to our channel it's me Poojitha thoughts. నేను మీ పూజిత. ఈ రోజు అయితే మీకు ఒక స్టోరీ చెప్తాను. అంతకన్నా ముందు మీరు మన ఛానల్లోకి కొత్తగా వచ్చారా అయితే వచ్చినట్లయితే ఒకసారి మన ఛానల్లోని వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చినట్లయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది ఇంకా యూస్ఫుల్ అనిపిస్తే ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడానికైతే ట్రై చేయండి. అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో చూసాక నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ టాపిక్ వచ్చేసి ఏంటి అంటే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అయితే వచ్చేస్తుంది కదా. And eighteenth December two thousand twenty three అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎయిటీన్త్ డిసెంబర్ అన్నమాట. మండే రోజు వస్తుంది, సోమవారం అన్నమాట. సో స్వామివారి జననం గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఒక రాక్షసుడు ఉండేవాడంట. ఆ రాక్షసుని పేరు తారకాసురుడు. ఆ తారకాసురుడు అయితే అన్ని ఆగడాలు, ఆయన ఆయన చేసే పనులన్నీ ఆగడాలు, అలాగే ఆయన అందరినీ దేవతలని, ప్రజలని, ఋషులని, మునులని అందరినీ చాలా ఇబ్బంది పెట్టేవాడట. మరి ఇంతమందిని ఇబ్బంది పెడుతున్న దేవతలు ఏం చేస్తున్నారు అంటే ఆ తారకాసురుడు అనేవాడైతే ఆ బ్రహ్మదేవుని నుండి వరం పొందుతాడన్నమాట. ఏ దేవతల చేతిలో కానీ ఎలాంటి ఋషుల చేతిలో కానీ ఎవరి చేతిలో కూడా ఆయనకైతే మరణం ఉండదు. అయితే మరి ఎలా అనంటే ఆ పరమశివునికి పుట్టిన పుత్రుని ద్వారా మాత్రమే ఆయన తారకాసురునికి అయితే మరణం ఉంటుందని చెప్పేసి బ్రహ్మదేవుడు అయితే తారకాసురునికి వరం ఇస్తాడన్నమాట. సో తారకాసురుడు ఏమనుకుంటాడు, ఆ శివుడు ఎలాగూ కామ భావాలు లేకుండా ఉన్నవాడు, నియంత్రణ కలిగిన వాడు అని చెప్పేసి ఎలాగూ పుత్రుడు పుట్టడు, నాకు మరణం లేదు అని చెప్పేసి ఇక అన్ని అరాచకమైన పనులు అన్నీ ఇక అందరినీ హింసించడము, ప్రజలను హింసించడము, దేవతలను హింసించడము, ఋషులను హింసించడము, ఇలా ప్రతి ఒక్కరిని హింసించడం చేసేసరికి అందరూ దేవతలంతా కలిసి మూకుముడిగా అందరూ కలిసిపోయి బ్రహ్మదేవుణ్ణి వేడుకుంటారు. ఓ బ్రహ్మదేవుడా, నువ్వు ఇచ్చిన వరంతో ఆ తారకాసురుడు మమ్మల్ని టార్చర్ చేస్తున్నాడు, సో మమ్మల్ని హింసిస్తున్నాడు అని చెప్పేసి ఆ దేవతలంతా కూడా బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తారు. అయితే బ్రహ్మదేవుడు కూడా వరం ఇచ్చాడు కదా, మరి ఎలా దానికి పరిష్కారం ఏంటిది అనేది తెలుసుకోవడానికైతే బ్రహ్మదేవుడు అలాగే దేవతలు అందరూ కూడా కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏమంటాడంటే, ఓ దేవతలారా, ఓ బ్రహ్మదేవతలారా, బ్రహ్మాది దేవతలారా అంటే అందరూ అందరు దేవుళ్ళారా, మీకు కొంచెం ఓపిక అనేది పట్టండి, మీరు ఓపికతో ఉండండి దేవతలారా అని చెప్పేసి ఆ శ్రీ మహావిష్ణువు అయితే వాళ్ళని అంటాడు. శివుని ఆ పరమేశ్వరుని పుత్రుని ద్వారానే తారకాసురుని సంహారం అయితే జరుగుతుంది. కానీ మీరు దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి, కొంచెం ఓపికతో ఉండండి అని చెప్పేసి అంటాడు. అయితే ఈ దేవతలంతా కూడా కలిసి ఆ పరమేశ్వరుని వేడుకోవడానికైతే తొందరగా ఆ తారకాసుని సంహరించే పుత్రుని అయితే ఇవ్వమని అయితే వెళ్తారన్నమాట. సో ఆ తారకాసుని సంహరించడానికి శివుని పుత్రుడే కావాలన్నమాట. సో ఆ రోజు ఏమవుతుందంటే పరమేశ్వరుడు పార్వతీదేవి ఇద్దరు కూడా ఏకాంతంగా ఉంటారన్నమాట. అయితే అప్పటికే ఆ ఆ పరమేశ్వరుని తేజస్సు అనేది పార్వతీదేవిలో నిక్షిప్తమైతే ప్రపంచం ఏమవుతుందో అని చెప్పేసి దేవతలంతా ఒక వెర్రి ఆలోచనతో ఆ పరమేశ్వరుని తేజస్సుని, అంటే తేజస్సు అంటే పరమేశ్వరుని వీర్యంని పార్వతీదేవిలో నిక్షిప్తం కాకుండా ఉండాలని చెప్పేసి ఆ పరమేశ్వరుని కోరుకుంటారు అన్నమాట. అయితే పరమేశ్వరుడు ఏం చేస్తాడు అప్పుడు, ఆ శివుడు ఏం చేస్తాడంటే, ఆల్రెడీ అది నా హృదయం నుండి వెలువడింది, ఇప్పుడు దాన్ని ఎలాగో ఆపలేము, మరి ఎవరో ఒకరు దాన్ని స్వీకరించండి, దాన్ని నిక్షిప్తం చేసుకోండి అని చెప్పేసి అంటాడన్నమాట. ఇక దేవతలంతా భయపడతారు. అప్పుడు ఏంటి, ఎందుకు అంటే వాళ్ళ లోపల ఆ తేజస్సు అనేది వాళ్ళు ఉంచు తీసుకోలేరు అన్నమాట. ఏ దేవతలు కూడా తీసుకోలేరు. అయితే అప్పుడు ఏం చేస్తారంటే అగ్నిదేవుడు ఉంటాడు కదా, అగ్నిదేవుడు సరే శివ నాకైతే అంటే సరే పరమేశ్వర నాకు ఇవ్వు నీ తేజస్సుని అని చెప్పేసి నా లోపల నిక్షిప్తం చేసుకుంటా అని చెప్పేసి అగ్నిదేవుడు తీసుకుంటాడు. కానీ ఆ పరమేశ్వరుని తేజస్సు యొక్క తాపాన్ని అగ్నిదేవుడు కూడా భరించలేడు అన్నమాట. అప్పుడే భూమాతని వేడుకుంటాడు అగ్నిదేవుడు. అయితే భూమాత కూడా సరే నాకు ఇచ్చేసే నేను నిక్షిప్తం చేసుకుంటాను అని చెప్పేసి ఆ భూమాత పరమేశ్వరుని తేజస్సుని స్వీకరిస్తుంది. అయితే అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ భూమాత కూడా ఆ పరమేశ్వరుని తేజస్సు అయిన ఆ వీర్యాన్ని తను తన లోపల పెట్టుకోలేకపోతుంది. ఎందుకు అంటే ఆ తాపం భూమాత కూడా తట్టుకోలేదన్నమాట. ఇక అందరు కలిసి ఆ గంగాదేవిని వేడుకుంటారన్నమాట. గంగా అమ్మ గంగాదేవిని వేడుకుంటే అప్పుడు గంగాదేవి సరే నా లోపల నిక్షిప్తం చేసుకుంటాను అని చెప్పేసి, ఎలాగో వాటరే కదా గంగా అంటే, కానీ తన లోపల నిక్షిప్తం చేసుకుందామని నిక్షిప్తం చేసుకోగానే తను కూడా ఆ తాపాన్ని తట్టుకోలేకపోతుంది. ఇక ఇలా ఇలా ముగ్గురు నుండి అయితే గంగాదేవికి అయితే వచ్చేస్తుంది, అగ్నిదేవుడి నుండి భూమాతకి, భూమాత నుండి గంగామాతకి అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఇక గంగామాత కూడా ఆ తాపాన్ని తట్టుకోలేకపోయి ఏంటి కైలాస శిఖరానికి పక్కనున్న శరవణ భవం అనే దగ్గర అయితే ఆ రేగు పొదలలో ఆ తేజస్సుని విడిచిపెడుతుంది. అప్పుడే అక్కడి నుండే షణ్ముఖంతో అంటే ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో ఆ స్వామివారైతే బయటికి నడుచుకుంటూ వస్తారు. సో అలా స్వామివారు సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది కదా, ఆ రోజు అయితే ఉద్భవించడం జరుగుతుంది. ఆయన చేతిలో అయితే ఆ తారకాసుర వధ అనేది జరుగుతుంది అన్నమాట. ఇలా సుబ్రహ్మణ్య స్వామి వారు అయితే ఉద్భవించడం అయితే జరుగుతుంది. శరణవ భవ అని కూడా అంటారు, ఎందుకంటే ఆ ప్రాంతంలో స్వామివారు పుట్టారు కాబట్టి. అలాగే గాంగేయ అని కూడా అంటారు, ఎందుకంటే గంగాదేవి కూడా తనకి జన్మనిచ్చింది కదా, అంటే తనలో కొంచెం సేపు ఉంచుకుంది కదా, అట్లా నేను కూడా సుబ్రహ్మణ్య స్వామికి నేను కూడా ఒక విధంగా తల్లినే అని చెప్పేసి అలా కథ అయితే చరిత్ర అయితే చెప్తూ ఉంది.
పార్వతీమాతకైతే కోపం వస్తుంది. ఎందుకోసం అంటే ఆ పార్వతీమాతకైతే తల్లి అయ్యే అదృష్టం లేకుండా చేసిల్లని చెప్పేసి దేవతల మీద పార్వతీమాత అయితే కోపం తెచ్చుకుంటుంది. ఆ స్వామివారి అంటే ఆ శివుడి ఆ పరమేశ్వరుని తేజస్సుని ఆమెలో నిక్షిప్తం కానీయకుండా చేశారని చెప్పేసి కోపంతో దేవతల మీద అయితే శాపం పెడుతుంది. ఏమని? దేవతలకు కూడా ఎవ్వరికి సంతానం కలగొద్దు కలగదు అని చెప్పేసి అయితే పార్వతీమాత శాపం ఇస్తుంది. అందుకే దేవతలు ఎక్కువ సంఖ్యలో అయితే లేరు. పార్వతీమాత శాపం వల్ల దేవతల సంఖ్య అయితే అప్పుడు ఎంత ఉందో ఇప్పుడు కూడా అంతే ఉంది, పెరగలేదన్నమాట. అందుకోసమని ఆ దేవతలకి సంతానం అయితే కలగలేదు పార్వతీమాత శాపం వల్ల.
ఈ విధంగా మన సుబ్రహ్మణ్య స్వామి బుల్లి దేవుడైతే ఉద్భవించడం జరిగిందన్నమాట. ఎలా అనిపించింది స్టోరీ? ఈరోజు అంటే షష్ఠి రోజు, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు వేడుకోండి. మీకు కూడా ఆ రోజు ఎవరైతే నిష్ఠతో ఉండి దేవు ఆ స్వామిని తలుచుకొని ఆ స్వామికి పూజ చేస్తారో మనస్ఫూర్తిగా ఆయనకి కోరిక చెప్పుకొని ఆ పూజ చేయండి, మీకు కూడా సంతానం అయితే కలుగుతుంది. అలాగే మీకు పెళ్ళి, అలాగే ఉద్యోగం, ఇలా ఇలాంటి ఏదైనా కూడా ఆ రోజు అయితే ఆ స్వామివారిని వేడుకుంటే జరగడం అయితే జరుగుతుంది. అయితే ఏంటి అంటే ఫలిస్తుంది, మీ కోరిక అయితే ఫలిస్తుంది అన్నమాట. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నెక్స్ట్ డే మంగళవారం వస్తుంది కాబట్టి ఆ రోజు మీరు దేవుణ్ణి అంటే సుబ్రహ్మణ్య స్వామి మంగళవార పూజ అయితే స్టార్ట్ చేసేయండి. ఒకవేళ స్టార్ట్ చేసి ఉండకపోతే, ఒకవేళ స్టార్ట్ చేసిన వాళ్ళైతే ఆ రోజు అయితే మంగళవారం రోజు ఎలా ఉంటారో అలానే ఉండండి, అంటే నియమ నిష్టలు సేమ్ అలాగే ఉండండి, ఇదన్నమాట. అండ్ సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం గురించి చూసుకున్నట్లయితే మనం ముందు శుచి శుచిగా అంతా కూడా శుభ్రం చేసుకోవాలి ఇంటిని. తర్వాత ఆ స్వామివారికి కావాల్సిన అభిషేకం చేస్తాం కదా, అభిషేకానికి కావాల్సిన ఏంటి? పాలు, పెరుగు, తేనె, నెయ్యి, అలాగే పంచదార, ఈ ఐదు ఐటమ్స్ కూడా ఒక దానిలో పెట్టుకోండి. అలాగే పండ్లు, పండ్లలో ఎరుపు రంగు పండ్లు అంటే దానిమ్మ, యాపిల్, ఇలా ఎరుపు రంగు పండ్లు కూడా తీసుకోండి. అలాగే పసుపు కలర్ పువ్వులు అంటే పసుపు ఎరుపు రెండు, గులాబీలు కానీ చామంతిలు కానీ. అండ్ ఇంకా మనకి కావాల్సినవి ఏంటివి? ఒక ధూప్ స్టిక్, అలాగే నెయ్యి, నెయ్యి దీపం ముట్టియడానికి, అలాగే ఒక దీపాంత అంటే దీప ప్రమిద అంటారు కదా, ఒక ప్రమిద, అలాగే ఒత్తి, ఎర్ర ఎరుపు ఒత్తి అయినా పర్లేదు లేదా వైట్ కలర్దైనా పర్లేదు, ఎరుపు ఒత్తి వేసుకోండి వీలైతే, లేదు అంటే వైట్ ఒత్తి వేసుకోండి, ఏం కాదు. అంటే మనం పత్తితోటి చేస్తాం కదా ఒత్తి, అలా అన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి అరటిపండు కూడా పెట్టండి. అండ్ రెండు కొబ్బరికాయలు తీసుకెళ్ళండి. ఈ విధంగా అన్నీ తీసుకెళ్ళండి. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, రెడ్ కలర్ క్లాత్ అయితే ఖచ్చితంగా పెట్టండి, రెడ్ కలర్ క్లాత్ అయితే కట్టండి. ఆ స్వామివారికి కొత్త వస్త్రాన్ని మీరు స్వామివారి పుట్టినరోజు ఇచ్చినట్టు అవుతుంది కాబట్టి అలా చెప్తున్నాను అన్నమాట. అభిషేకం చేసిన వాటర్, అభిషేకం చేసిన ఏదైనా కూడా, ఏ పదార్థమైనా కూడా, అంటే ఫస్ట్ మనం పంచామృతంతో చేస్తాం కదా, అదైతే తీసి పక్కన పెట్టుకొని అదైతే హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటే వాళ్ళిద్దరు కూడా ఆ తీర్థాన్ని అయితే పుచ్చుకోవాలన్నమాట. అండ్ లేదు మాకు మ్యారేజ్ కాలేదు, మా మ్యారేజ్ కోసం మేము పూజ చేస్తున్నామంటే ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళే అది స్వీకరించాలి, వేరే వాళ్ళకైతే ఇవ్వద్దు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, అంటే స్వామివారిది విగ్రహం మీద అయితే మనం ఎవరమైతే పూజ చేస్తామో మనమే తీసుకుంటే ఫలితం అనేది ఉంటుంది అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు కూడా అంతే, విగ్రహానికి చేసిన అభిషేకం ఏమైతే ఉంటాయో పాలు పెరుగు పంచామృతాలు నేను అనేది, సో అదైతే తీసి పక్కన పెట్టుకొని తర్వాత మనం పసుపు కుంకుమలతో కూడా అభిషేకం చేస్తాం. మన ఓపిక ఉన్నంత వరకు అభిషేకం అంతేగా. అండ్ అంటే దానికి ఇంత ఇదే ఇన్ని ఇన్ని వేయాలి అనేది అయితే ఏం నెసెసరీ కాదు. ఎందుకు అంటే పంచామృతాలు మెయిన్, కొబ్బరి నీళ్ళు మెయిన్ అంతే. ఇక మిగతావంతా మన ఓపికను బట్టి ఉంటుంది అన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే గంధం ఉంటుంది కదా, గంధం అయితే ఆ వాటర్లో వేసి ఆ స్వామివారికి అభిషేకం చేస్తేనైతే పుత్ర సంతానం కలుగుతుంది. అండ్ అదే గంధం నీళ్ళని మన శివుడికి అంటే ఆ పరమేశ్వరుని లింగానికి అయితే అభిషేకం చేస్తే పుత్ర సంతానం అయితే కలుగుతుంది అన్నమాట. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి పూజ అయితే చేసుకొని ఆయన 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 కృపకి మీరు కూడా పాత్రలు అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. నాన్ వెజ్ తినొద్దా అంటే నాన్ వెజ్ అయితే తినొద్దు. అండ్ బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే శుభ్రమైన బట్టల్లోనే కింద నేలపైన పడుకోవాలి. ఒకవేళ పొరపాటున మీరు మంచం పైన పడుకున్నాం అంటారు కదా, అలా పడుకోకండి. పొరపాటున పడుకుంటే తప్పు లేదు, కానీ మళ్ళీ నెక్స్ట్ ఆ తప్పు చెయ్యకండి అని చెప్తున్నాను అన్నమాట. ఈ విధంగా అయితే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి పూజ అయితే చేసుకోండి. అండ్ పూజా విధానం ఇందులో క్లారిటీగా నేను చెప్పాను, బట్ మీకు ఇంకా క్లారిటీగా కావాలంటే మన సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం బై పూజిత థాట్స్ అని కొట్టండి, సెర్చ్ చేయండి. అప్పుడే మన ఛానల్లో ఉన్న వీడియో అయితే వస్తుంది, చూడండి. అందులో క్లియర్ కట్గా ఏమేమి నేను తీసుకెళ్ళాను సుబ్రహ్మణ్య స్వామి పూజ కోసం అని చెప్పేసి క్లియర్ కట్గా ఉంటుంది. అంటే క్లియర్గా చూపించాను, ఎవరు చూపించని విధంగా నేను ప్రతి ఒక్కటి వేసుకుంటూ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకుంటూ చూపించాను అన్నమాట. అది అయితే ఇంకొక విషయం ఏంటంటే నా గొంతు ఖరాబ్ అయిపోయింది, దగ్గు అంటే కాఫ్ కోల్డ్ వచ్చేసరికి గొంతు కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఏమనుకోకండి, వాయిస్ అయితే వేరియేషన్ వస్తే. కాకపోతే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయాలని చెప్పేసి తొందరగా వీడియో అయితే చేసి పెట్టడం అయితే జరుగుతుంది అన్నమాట. అది ఇంకా స్వామివారి పూజ గురించి అయినా, ఇంకా ప్రెగ్నెన్సీ గురించి అయినా, ఇంకా మీకు ఏ సందేహం ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేనైతే దానికి రిప్లై చేయడానికి ప్రయత్నిస్తాను. అలాగే దానిపైన మీరు ఏదైనా ఇంట్రెస్టింగ్ ఇంకా ఏమైనా అడుగుతుంది దానిపైన కూడా మనం వీడియోస్ అనేది చేసుకుందాం. అండ్ ఇదన్నమాట. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు మన ఛానల్కి ఇప్పుడు చూస్తున్నట్లయితే, కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో మొత్తం చూసారు కదా, మరి మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి పక్కనే ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. అంటే ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ అవసరమో వాళ్ళకైతే షేర్ చేయండి. ఈ పూజ చేయడం వల్ల మీకు సంతానం కలుగుతుంది, అలాగే పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది. ఈ విధంగా ఏదైనా కూడా కోరిక అనేది నెరవేరుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఈ పూజ చేసుకోవచ్చు, వాళ్ళకు కూడా ఆర్థిక ఇబ్బందులు అయితే తొలగడం అయితే జరుగుతుంది అన్నమాట. ఎవరికైతే ఎవరు అవసరాలైనా ఆ స్వామి పిలిస్తే పలికేవాడు. ఆ సుబ్రహ్మణ్య స్వామిని అయితే నమ్ముకొని మీకు ఆ స్వామి ఎప్పుడూ అన్యాయం చేయడు అన్నమాట. ఆయననైతే నేను ఎప్పటి నుండో నమ్ముతున్నాను, ఆయన అయితే నా వెంటే ఉన్నారు ఇప్పటికి కూడా. సో అదన్నమాట ఆ వీడియో అయితే. Thank you for watching. ఇప్పటివరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.